అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత మరియు వాసరత్న వాస్తు సామ్రాట్ సినీ ఫిలిం అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, ఇల్లు వాస్తుపరంగా కట్టుకోవాలి. అందులో మొత్తం ఎనిమిది ఒరుగులు ఉంటాయి. ఈరోజు మీకు ఆ ఒరుగు గురించి, అంటే ఒకటోది ఆ ఒరుగు అనగా ఇక్కడ చూడొచ్చు, తూర్పు స్వస్థానము. ఈ ఆ ఒరుగు వారు తూర్పుకు సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే ధనలాభం, విశేష సుఖ సుఖ క్షేమ లాభము. ఆగ్నేయంన ద్వారాన్ని ఇట్లా ఏర్పాటు చేసుకుంటే స్వల్ప సుఖ దుఃఖాదులు అర్ధఫలము. దక్షిణమున ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే సుఖ సౌఖ్య ఆనందములు. నైరుతిన ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే శరీర రుగ్మతలు, అశాంతి వ్యాయం. పడమరన ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే శత్రుభీతి, అపవాదములు. వాయుమ్న ద్వారంని నిర్మిస్తే కష్ట నష్టములు, చీకాకులు, మిశ్రమ ఫలములు. ఉత్తరమున సుఖశాంత లాభానందములు, జయము. ఈశాన్యమునున్న మృత్యుభీతి, అపవాదములు. అంటే ఆ వరుగు వారు ఉదాహరణకు ఈశాన్యంలో ప్రధాన ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంటిలో ఎప్పుడు కూడా అపవాదములు, మృత్యుభీతి కలుగును. ఇది ఎందులో అని అనుమానం ఉంటే మీకు కాకినాడ నేమాని వారి గృహవాస్తులో ఎన్నో పేజీ అంటే ఇది పద్దెనిమిదో పేజీ. ఇందులో ఈ ఆ ఒరుగు అంటే ఒరుగులకు సంబంధించినటువంటి తెలుసుకోవాలంటే మీరు ఇంకా తర్వాత కావరు గురించి, చావరు గురించి, టావరు గురించి తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈశాన్యంలో ద్వారాన్ని పెట్టి మృత్యుభీతి అపవాదాలు పొందకూడదని కోరుచున్నా. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, న్యూమరాలజీ, నంద్యాడు గ్రహీత, వాస్తు సామ్రాట్.